విశాఖపట్నం అలాగే అనకాపల్లికి సంబంధించి రివ్యూ మీటింగ్లా పెట్టుకొని ఉత్తరాంధ్ర అభివృద్ధి, విశాఖపట్నం అభివృద్ధి మీద చాలా స్పష్టంగా అడగడం జరిగింది. అందరి దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యల మీద ఉత్తరాంధ్ర అభివృద్ధి ధ్యేయంగా ఆయన మాట్లాడడం జరిగింది మా అందరి దృష్టిలో కూడా. అయితే కొన్ని మీడియా సంస్థల్లో అభ్యర్థుల ఖరారైనట్టు ఫైనల్ అయిపోయినట్టు కూడా రావడం జరిగింది. ఇది క్యాడర్లో కొంత గందరగోళానికి దారితీసే అవకాశం ఉంది కాబట్టి జనసేన అభ్యర్థుల్ని స్వయంగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారే రిలీజ్ చేస్తారు. పొత్తులు ఉన్నాయి కాబట్టి ఈ పొత్తులో భాగంగా కొన్ని డిస్కషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మీడియా సంస్థలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆయన తెలియజే తెలియజేస్తారు. కాబట్టి ఈ గందరగోళం లేకుండా ఈ ఈ చిన్న చిన్న డిస్ప్యూట్లు రాకుండా ఉండడానికి నేను ఈ విషయాలు చెప్తా ఉన్నా. ప్రజాభిప్రాయం ఆధారంగా ఆధారంగా ప్రజలు ఎవరిని కోరుకుంటారో ప్రజాభిప్రాయం ఆధారంగా ఆయన ఈ ఎంపిక ప్రక్రియ చేస్తారు. ఎవరైతే జనంలో ఉంటారో వాళ్ళని చూసుకొని ఖచ్చితంగా అందరూ గెలిచే విధంగా అటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇటు జనసేన కావచ్చు, బీజేపీ కూడా కావచ్చు, పొత్తులు బట్టి ఏ స్థానాలు ఎవరికి వస్తుందో తెలుస్తుంది. అప్పుడు స్వయంగా మా అధ్యక్షులు గారు ఈ సీట్లు రిలీజ్ చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అప్పటి వరకు కొంచెం ఈ కన్ఫ్యూజన్ లేకుండా దయచేసి అందరూ కూడా సమన్వయం పాటించండి. మేము మీడియా సంస్థలు కూడా చెప్తా ఉన్నాం, ఊహాగానాలతో రాయడం కంటే కూడా స్థానికంగా నేను ఇక్కడ ఉంటాను, అలాగే మా ఉత్తరాంధ్ర సతీష్ గారు ఉంటారు, అలాగే మా రూరల్ ప్రెసిడెంట్ రమేష్ గారు ఉంటారు. మా ముగ్గురు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళ అభిప్రాయం తీసుకోండి. జనసేన పార్టీ అన్నది ఊహాగానాలకి స్థా స్థావనం ఇవ్వరు మా అధ్యక్షులు. ఏదైనా స్పష్టంగా చెప్తారు, మేము కూడా అది స్పష్టంగా చెప్తాం ఏది మాట్లాడినా కూడా. సో మమ్మల్ని అడిగినా కూడా మేము క్లియర్గా చెప్తాం. ఊహించుకొని రాయడం వల్ల కొన్ని డిస్టర్బెన్స్లు వస్తాయి కాబట్టి దయచేసి ఊహించుకోకుండా మమ్మల్ని అడగండి, మేము క్లియర్గా చెప్తాం. అతి త్వరలో మా అధ్యక్షులు గారు మా క్యాండిడేట్లని రిలీజ్ చేస్తారు. ప్రజా ప్రజాభిప్రాయం తీసుకొని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ చేస్తారు. పొత్తులన్నీ కూడా క్లియర్ అయిన తర్వాత ఆయన చేతుల మీద ఆయనే రిలీజ్ చేస్తారు. కొంచెం వెయిట్ చేయాలి, ఎందుకంటే మా ఓన్గా వెళ్ళట్లేదు కాబట్టి, పొత్తుల మీద వెళ్తున్నాం కాబట్టి కొన్ని డిస్కషన్స్ అవ్వాలి. క్లియర్ అయిన తర్వాత స్వయంగా మా అధ్యక్షుల వారు రిలీజ్ చేస్తారు.